Praise lord. బాగున్నారా? అనుదినం ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమానికి మీ అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ రోజు దేవుని వాగ్దానం మనం ధ్యానించుకుందామా? కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 11వ వచనము. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. హల్లెలూయా. ఈ రోజు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో, నీ కుటుంబంలో ఇకపై దేవుని దూతల పరిచర్య ప్రారంభించబడబోతుంది. ఇక నీవు ఒంటరివి కాదు, నీవు ఎవరూ లేని వ్యక్తివి కాదు. ఎందుకంటే దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఏమనంటే, నీకు నీ కుటుంబానికి సహాయంగా, తోడుగా, నీడగా ఉండమని దేవుడు తన దూతలను మీ కొరకు పంపిస్తున్నాడు. దేవుడు ఆజ్ఞాపించగా ఒక్క దూత 1,85,000 మంది శత్రువులను హతమార్చినట్టుగా మనము బైబిల్ గ్రంథంలో చూడగలుగుతాం. అయితే ఈరోజు దేవుడు నిన్ను కాపాడడానికి ఒక్క దూతని కాదు, కానీ కొన్ని వేల వందల దేవదూతలను ఆయన నీ కొరకు పంపిస్తున్నాడు. నీవు ప్రతిరోజు కూడా దేవుని సహాయమును అడగాలి. ప్రభువా, ఈ రోజు నా బిడ్డలు బయటికి వెళ్తున్నారు, నా భర్త బయటికి వెళ్తున్నాడు, నేను బయటికి వెళ్తున్నాను, మాకు సహాయంగా మీరు రండి అని నీవు వేడుకున్నప్పుడు ఆయన తన దూతలను నిన్ను కాపాడుటకు, నీ కుటుంబాన్ని కాపాడుటకు ఆయన తోడుగా పంపిస్తాడు. హల్లెలూయా. నీకు కానీ నీ కుటుంబానికి కానీ ఏ కీడు, ఏ ప్రమాదము రాదు. నీ ప్రయాణాలలో, నీ రాకపోకలియందు నిన్ను కాపాడుటకు దేవుని దూతలు మీ ముందుగా నడవబోతున్నాయి. దూర ప్రాంతాలలో మీ వారు ఉన్నారా? వారిని దేవుని దూతలు కాపాడుటకు దేవుని చేత వారు ఆజ్ఞను పొందుకొని ఉన్నారు. కాబట్టి వారిని గురించి మీరు చింతించవలసిన అవసరము లేదు. మీరు వారి పక్కన ఉన్నా లేకపోయినా దేవుడు తన దూతల్ని వారికి తోడుగా పంపించబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. మీరు ఏ మార్గంలో వెళ్ళినా, ఏ పరిస్థితుల్లో వెళ్ళినా, ప్రతి అంధకారంలో నుండి మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి ఈ రోజు నుండి దేవుని దూతలు మీకు సహాయము చేయబోతున్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మిమ్మును కాపాడడానికి మీ ముందుగా దేవదూతలు నడవబోతున్నాయి. కాబట్టి ధైర్యంగా ఉండండి. ప్రతిరోజు మీరు ప్రార్థన చేసుకోండి, ప్రతిరోజు దేవుణ్ణి అడగండి, దేవునికి హృదయానుసారంగా మీరు జీవించండి. అప్పుడు దేవుని దేవదూతల పరిచర్య మీ జీవితంలో మీరు చూడగలుగుతారు. హల్లెలూయా. ఈ లోకంలో ఉన్నవారు ఎవరు మీకు తోడుగా ఉన్నా లేకపోయినా ఈ రోజు దేవుని కృప మీకు తోడుగా ఉండబోతుంది. ఇకపై దేవుని దేవదూతల సహాయము మీకు అందించబడబోతుంది. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మిమ్మల్ని ఆదరించడానికి దేవుడు తన దూతలను పంపించబోతున్నాడు. హల్లెలూయా.
కాబట్టి ధైర్యంగా ఉండండి. దేవుడే తన హస్తాలతో మిమ్మల్ని ఎత్తి పట్టుకొని మీ పాదాలకు రాయి తగలకుండా ఆయన మిమ్మును మీ కుటుంబాలను నడిపించబోతున్నాడు. రోగపు పడక మీద ఉన్నారా? మిమ్మల్ని లేవనెత్తడానికి దేవుడు తన దూతకు ఆజ్ఞాపించబోతున్నాడు. బంధకాలలో చిక్కుకొని ఉన్నారా? మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి దేవుడు తన దూతకు ఆజ్ఞాపించి ఉన్నాడు. ఇకపై దేవదూతల పరిచర్య ప్రారంభించబడబోతుంది. ప్రతి బంధకాల నుండి, ప్రతి రోగము నుండి, ప్రతి బాధ నుండి మీరు విడిపించబడబోతున్నారు. ఇకపై మీరు జయము చూసే రోజులు, విజయము అనుభవించే రోజులు, ఘనత పొందే రోజులు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ బిడ్డలందరికీ ప్రభా యేసు నామంలో దేవదూతల సహాయము అందించబడునుగాక. వీరు బయటికి వెళ్ళినప్పుడు, లోనికి వచ్చినప్పుడు యేసు నామములో దేవదూతలు వీరికి తోడుగా నిలబడునుగాక. ప్రభా, నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడుననే మాట యేసు నామంలో ఈ మాటలు వింటున్న నీ బిడ్డల జీవితంలో నెరవేర్చబడునుగాక. కీడు ప్రమాదాలు యేసు నామంలో దూరపరచబడునుగాక. వీరి ప్రతి పనిలోని, వీరి ప్రతి మార్గంలోని, వీరి ప్రతి ప్రయాణంలోని ప్రభా వీరికి ముందుగా దేవదూతలు నడుచును గాక. ప్రభా మీరే దీవించండి, ఆశీర్వదించండి. ఈ రోజంతా నీ కృపలో భద్రపరిచి దీవించమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. మరి ముఖ్యంగా ఈరోజు బర్త్డేస్ అలాగే మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న మీ అందరికీ మా తరపున మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రోజు ఈ నూతన సంవత్సరంలో నూతన శక్తితో, నూతన బలముతో, నూతన దీవెనలతో దేవుడు తన దూతలను మీకు ముందుగా పంపించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మరి ముఖ్యంగా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా మన Heavenfollowers అనే యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోని మీరు లైక్ చేయండి. అలాగనే ప్రతి వీడియోని అనేక మందికి మీరు షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతల కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న మా నంబర్కి మీరు ఫోన్ చేయండి. మీకోసం ప్రార్థన చేయడానికి మేము 24 గంటలు కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ రోజంతా మిమ్మును మీ కుటుంబాలను దేవుని దేవదూతలు తోడుగా సహకారంగా నిలబడి కాపాడి ముందుకి నడిపించును గాక. ఆమేన్.